రాష్ట్ర ఆవిర్భావ వేడుకలను మంత్రులంతా పండుగలా జరుపుకోవాలని మంత్రులు పిలుపునిచ్చారు. సికింద్రాబాద్ పరేడ్ మైదానంలో ఏర్పాట్లను మంత్రులు పొన్నం ప్రభాకర్, జూపల్లి కృష్ణారావు పరిశీలించారు. తెలంగాణ సంస్కృతి సంప్రదాయం చాటి చెప్పేలా కార్యక్రమాలు ఉంటాయని మంత్రులు తెలిపారు. రాజకీయాలకు అతీతంగా వేడుకల్లో పాల్గొనాలని మంత్రులు కోరారు.
ప్రజల పాలన తెలంగాణ తెచ్చుకున్నటువంటి సందర్భంలో జరిగే వేడుకలు తెలంగాణకు ఒక గీతం ఉండాలని ఆనాడు ఉద్యమానికి స్ఫూర్తినిచ్చినటువంటి గీతాన్ని రాష్ట్ర గీతంగా నిర్ణయించుకొని రేపు ఆవిష్కరించుకుంటున్న సందర్భంలో, అమరవీరుల కుటుంబాలను సన్మానించుకుంటున్న సందర్భంలో, తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిలో పోరాడినటువంటి వాళ్ళందరినీ కూడా జ్ఞాపకం చేసుకోవడంతో పాటుగా రాబోయే భవిష్యత్ తెలంగాణ ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా ఏ విధంగా ఉండాలో ఆలోచన తీసుకోపోయే విధంగా ఈ యొక్క ఆవిష్కరణ దినోత్సవాలు జరుగుతా ఉన్నాయి. అన్ని రాజకీయ పార్టీలు ఈ యొక్క వేడుకలు జరుపుకోవాలి, అందరూ కూడా భాగస్వాములు కావాలి. ఆనాడు తెలంగాణ పార్లమెంట్ సభ్యులంగా సోనియా గాంధీ గారు ఒకవేళ తెలంగాణ ఇచ్చే విషయంలో ఒక్క అడుగు వెనకకేస్తే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కాకపోతుండే అనే మాట మాత్రం రాజకీయ పార్టీ అయినా ఏ వ్యక్తి అయినా ఏ సమాజానికి సంబంధించిన సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు పాత్రను ఈ సందర్భంగా వారికి కృతజ్ఞతలు చెప్పేటువంటి బాధ్యత ప్రతి పౌరుందనే మాట ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. మేము మాకెప్పుడు 10 ఏళ్ల ఆహ్వానాలు రాలే, తెలంగాణ బిడ్డలమే. ఇలా మాజీ ముఖ్యమంత్రి అయినా మర్యాదగా వారిని కూడా గౌరవించాలని ఆహ్వానం పంపినాం. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అనేటువంటిది ఇంతకుముందు చెప్పినట్టుగా అందరి భాగస్వామ్యం కాబట్టి తెలంగాణ వేడుకలు మనందరి యొక్క జన్మదినము రాష్ట్ర జన్మదినంగా జరుపుకునే సందర్భం లోపల అందరూ సంతోషంగా భాగస్వాములు కావాలి. ఎక్కడికక్కడనే ప్రతి గ్రామాన తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ వేడుకలు జరగాలని కోరుకుంటూ
ఈ యొక్క ఏర్పాట్లు అద్భుతంగా ఉన్నాయి. ఇక్కడ పరేడ్ గ్రౌండ్స్ లో చేసే కార్యక్రమాలు కావచ్చు, ట్యాంక్ బండ్ పైన కూడా నిర్వహించే కార్యక్రమం, తెలంగాణ సంస్కృతి, తెలంగాణ సంపద, తెలంగాణ యొక్క గొప్పతనాన్ని కూడా పెద్ద ఎత్తున ట్యాంక్ బండ్ పైన సాయంకాలం ప్రదర్శించే కార్యక్రమం జరుగుతూ ఉంది. రేపు 6 దశాబ్దాల కల కాబట్టి ఇది అన్ని పండుగల కంటే మిన్న. మనం ప్రతి సంక్రాంతి అయినా దసరా అయినా రకరకాల పండుగలు చేసుకుంటాం, వాటన్నిటికీ మించినటువంటి గొప్ప పండుగ ఇది. ఇంకా పెద్దగా చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తాం.
హనుమాన్ జయంతిని పురస్కరించుకుని తాడ్బండాలో హనుమాన్ ఆలయానికి మల్కాజ్గిరి కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి పట్నం సునీతా మహేందర్ రెడ్డి దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయంలో ఆంజనేయ స్వామికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం పట్నం సునీతా మహేందర్ రెడ్డికి ఆలయ అర్చకులు పూలమాలలు వేసి ఆశీర్వదించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ శ్రీరాముడి గొప్ప భక్తుడు ఆంజనేయ స్వామి అని, ఆయన్ను పూజిస్తే సకల సంపదలు కలుగుతాయని పట్నం సునీతా మహేందర్ రెడ్డి తెలిపారు. ప్రజలందరూ క్షేమంగా సుఖ సంతోషాలతో ఉండాలని స్వామివారిని కోరినట్లుగా పట్నం సునీత తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆమెతో పాటు అమరేందర్ రెడ్డి, సదానంద్, మారుతి గౌడ్ పాల్గొన్నారు.
మల్కాజ్గిరిలో కాంగ్రెస్ పార్టీ విజయం తథ్యం. మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి అన్నారు. మల్కాజ్గిరిలో కౌంటింగ్ ఏజెంట్ల అవగాహన సమావేశంలో సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి పాల్గొన్నారు. పార్లమెంటు ఎన్నికల లెక్కింపు ఈ నెల 4వ తేదీన నిర్వహించనున్న దృష్ట్యా మల్కాజ్గిరి పార్లమెంటు పరిధిలోని మేడ్చల్, మల్కాజ్గిరి, కూకట్పల్లి కంటోన్మెంట్, ఉప్పల్, ఎల్బీ నగర్, కుత్బుల్లాపూర్ నియోజకవర్గాల నుండి కౌంటింగ్ ఏజెంట్లుగా వెళ్తున్న వారికి అవగాహన సమావేశాన్ని సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి నిర్వహించారు. ఈ సమావేశానికి పార్లమెంటు అభ్యర్థి శ్రీమతి పట్నం సునీతా మహేందర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మల్కాజ్గిరిలో కాంగ్రెస్ పార్టీ విజయం ఖాయమైందన్నారు. కౌంటింగ్ సమయంలో ఏజెంట్లుగా వెళ్తున్న వారు ఏమరపాటుగా ఉండొద్దని, ప్రతి ఓటు కీలకమైందేనని సూచించారు. హైదరాబాద్ జిల్లాలో పార్లమెంటు ఎన్నికల ఓట్ల లెక్కింపు ప్రక్రియకు సంబంధించి అన్ని ఏర్పాట్లతో సిద్ధంగా ఉందని, కౌంటింగ్ నిర్వహణకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లుగా జిల్లా ఎన్నికల అధికారి జీహెచ్ఎంసీ కమిషనర్ రొనాల్డ్ రోస్ తెలిపారు. నిజాం కాలేజీలో హైదరాబాద్, సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారులతో కలిసి ఓట్ల లెక్కింపు ఏర్పాట్లపై ఆయన సమావేశం నిర్వహించారు. జిల్లాలో హైదరాబాద్, సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గాలకు, సికింద్రాబాద్ కంటోన్మెంట్ అసెంబ్లీ నియోజకవర్గం ఉప ఎన్నికకు సంబంధించి ఓట్ల లెక్కింపు ఈ నెల 4న చేపట్టనున్నట్లుగా ఎన్నికల అధికారి జీహెచ్ఎంసీ కమిషనర్ రొనాల్డ్ రోస్ తెలిపారు. జిల్లాలో 13 లొకేషన్లలో 16 కౌంటింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశామని తెలిపారు. ఓట్ల లెక్కింపుకు జూబ్లీ హిల్స్ అసెంబ్లీ సెగ్మెంట్లో 20 టేబుల్స్, మిగతా అసెంబ్లీ సెగ్మెంట్లలో 14 టేబుల్స్ చొప్పున ఏర్పాటు చేశామని అన్నారు. ఓట్ల లెక్కింపు యాకత్పురా అసెంబ్లీ సెగ్మెంట్లో అత్యధికంగా 24 రౌండ్లు, చార్మినార్ అసెంబ్లీ సెగ్మెంట్లో అత్యల్పంగా 15 రౌండ్లు జరుగుతున్నాయి. అయితే కౌంటింగ్ సిబ్బందిని జూన్ 4న ఉదయం 5:30 నుండి 6 గంటల్లోగా అబ్జర్వర్ సమక్షంలో ర్యాండమైజేషన్ చేసి టేబుల్ వారీగా కేటాయిస్తారని తెలిపారు. తెలంగాణలో మార్పు వచ్చిందని, ఇందిరమ్మ పాలనలోని ఎమర్జెన్సీ రోజులు గుర్తొచ్చేలా ఇనుప కంచెలు తెచ్చిందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. గన్ పార్క్ వద్ద కంచెలు వేయడంపై స్పందించిన ఆయన, తెలంగాణ అమరవీరుల స్తూపం ఉన్న హైదరాబాద్లోని గన్ పార్క్ వద్ద ఇనుప కంచె మొలిచింది అని రాసి ఉన్న ఫోటోను Twitter లో పోస్ట్ చేశారు. ఇందిరమ్మ పాలనలోని ఎమర్జెన్సీ రోజులు గుర్తొచ్చేలా తెలంగాణ అమరుల స్తూపానికి కూడా ఇనుప కంచెలు తెచ్చిందని ఎక్స్లో రాసుకొచ్చారు. తెలంగాణ అవతరించి 10 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా దశాబ్ది ఉత్సవాలు ఘనంగా నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించుకుంది. దీంతో గన్ పార్క్ వద్ద ఇనుప కంచెలతో భారీ బందోబస్తు ఏర్పాటు చేసి అమరవీరుల స్తూపానికి అలంకరణ కార్యక్రమం చేపట్టారు. ఇక బీఆర్ఎస్ పార్టీ అవతరణ వేడుకలను ఇవాళ సాయంత్రం గన్ పార్క్ వద్ద నుండి ప్రారంభించనున్న నేపథ్యంలో కేటీఆర్ ఈ ట్వీట్ చేయడం ఆసక్తిగా మారింది.
బీజేపీ శాసనసభ పక్ష నేత eleti maheshwar reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. రాష్ట్ర చిహ్నంలో అమరవీరుల స్తూపాన్ని పెట్టడాన్ని స్వాగతిస్తున్నామని చెప్పిన ఆయన లోగోలో చార్మినార్‌ను తొలగించే దమ్ము ధైర్యం ఉందా అని కాంగ్రెస్ నాయకులను ప్రశ్నించారు. అదేవిధంగా బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ముస్లిం పాలకుల చిహ్నాలు ఆనవాళ్లను తొలగిస్తామని హెచ్చరించారు. ఇక రాష్ట్ర చిహ్నంలో కాకతీయ కళాతోరణం ఉండాల్సిందేనని స్పష్టం చేశారు. తెలంగాణ ఉద్యమకారులకు 25,000 ఎప్పుడు ఇస్తారని eleti maheshwar reddy ప్రశ్నించారు.
ఆనవాళ్లను పూర్తిగా తొలగించాలని చెప్పేసి అనుకున్నటువంటి ముఖ్యమంత్రి గారు కానీ కేబినెట్ కానీ తెలంగాణ ఉద్యమ స్ఫూర్తి కనబడే విధంగా తెలంగాణ సాంస్కృతిక అంశాలు కానీ ప్రజాస్వామ్యం కానీ ప్రజా జీవనం ఉలికిపడేటువంటి విధానంగా రూపొందిస్తామని అనుకొని మరి ఇచ్చినటువంటి లోగోలో అమరవీరుల స్తూపాన్ని పెట్టడం మేము స్వాగతిస్తాం. ఎందుకంటే మీరు పెట్టినటువంటి అమరవీరుల స్తూపం ఇది దాదాపు 1970లో తొలి ఉద్యమంలో పోలీసుల కాల్పుల్లో దాదాపు 370 మంది తెలంగాణ వాదులు అమరులైనటువంటి దానికి గుర్తుగా తెలంగాణ బిడ్డలు నిర్మాణం చేసుకున్నటువంటి ఈ స్తూపం. మరి ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో 370 మంది తెలంగాణ బిడ్డలను పోలీసుల చేతు పిట్టలను కాల్చినట్టు కాల్చి చంపినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలు మళ్లీ గుర్తు తెచ్చే విధంగా మీరు ఈ చిహ్నాన్ని మీరు దీంట్లో పెడుతున్నారు. దానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ ఈరోజు మళ్ళీ మీకు వెనక్కి తగ్గి సమాధికి చిహ్నమైనటువంటి చార్మినార్ని తొలగించేటువంటి దమ్ము ధైర్యం మీకు ఉన్నదా? ఈ తెలంగాణ గడ్డ మీద ఎన్నో అరాచకాలు చేసి ఎంతో హిందువుల రక్త మాంసాలతోటి, హిందువుల మానభంగాలు, ఆడబిడ్డల మానాభిమానాలతోటి చెలగాటం చేసినటువంటి ముస్లిం పాలకుల చిహ్నాలను తొలగించేటువంటి ధైర్యం మీకు ఉన్నదా అని అడుగుతున్నా. క్రూరంగా తెలంగాణ హిందూ బిడ్డల్ని హింసించినటువంటి ముస్లిం పాలకుల చిహ్నాల్ని తొలగించాలంటే కేవలం చార్మినార్ని లోగోలో నుంచి తీయడం కాదు. ఈ ప్రాంతంలో వారి ఆనవాళ్లు ఇంకా చాలా ప్రాంతాల్లో ఉన్నాయి. అవన్నిటిని కూడా తీసేటువంటి అవసరం ఉన్నది. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చినాక దాని మీద పూర్తిగా ఆలోచన చేస్తుందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం.
సైబర్ నేరాలు విపరీతంగా పెరిగిపోతున్నాయని, తద్వారా అనేక మంది అమాయకులు బలవుతున్నారని బీజేపీ నాయకురాలు కీర్తిరెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. సైబర్ నేరాలకు పాల్పడుతున్న వారిని కఠినంగా శిక్షించి అరికట్టాలని తెలంగాణ రాష్ట్ర డీజీపీకి కీర్తిరెడ్డి ఫిర్యాదు చేశారు. సైబర్ నేరగాళ్లు పోలీసుల ముసుగులో టెక్నాలజీని ఉపయోగించుకుని కోట్ల రూపాయలు దండుకున్నారని కీర్తిరెడ్డి మండిపడ్డారు. గత ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్ల మీద ఉన్న శ్రద్ధ ప్రజా బాగోగుల్లో లేదని విమర్శించారు. తమ విన్నపాల్ని స్వీకరించిన డీజీపీ సానుకూలంగా స్పందించి చర్యలు చేపడతామని హామీ ఇచ్చారన్నారు. నేరాలను అరికట్టేందుకు ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేసే విషయంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కూడా విన్నవించనున్నట్లు ఆమె తెలిపారు.
ఈ సైబర్ క్రైమ్స్ ముందర ఓన్లీ చిన్న పిల్లల్ని, టీనేజర్స్ని టార్గెట్ చేసి చేయడం జరిగేది. ఇప్పుడు వయసుతో సంబంధం లేదు, ఎడ్యుకేటెడ్ పీపుల్తో సంబంధం లేదు, ప్రతి ఒక్కళ్ళు దీనికి ట్రాప్ అవుతున్నారు. అలా చాలా ఇప్పుడు అట్లీస్ట్ 1 in 10 cases మాకు తెలుస్తున్నాయి. ప్రతి ఒక్కళ్ళకి కాల్స్ వస్తున్నాయి. సిమ్ కార్డ్ నంబర్స్ చెప్పి, ఆధార్ కార్డ్ నంబర్స్ చెప్పి రకరకాలుగా ట్రాప్ చేస్తున్నారు. అన్ని ట్రాప్, లేడీసు, పెద్దవాళ్ళు, సీనియర్ సిటిజన్స్, హౌస్ వైఫ్స్, ఇలా అందరినీ టార్గెట్ చేసి ఈ సైబర్ క్రైమ్స్ జరుగుతూ ఉన్నాయి. వాళ్ళ టార్గెట్ ఇలాగా మీ పేరు మీద కొరియర్ వచ్చిందని మీ బ్యాంక్ డీటెయిల్స్ చెప్పడం, ఆధార్ కార్డు చెప్పడం, ఎంత ఎడ్యుకేట్ చేసినా ప్రజలు కూడా చిన్న చిన్న వాటికి ట్రాప్ అవుతున్నారు. మీ కొరియర్లో డ్రగ్స్ వచ్చాయని చెప్పడం, ఇలా చాలా రకాలుగా వాళ్ళని మ్యానిపులేట్ చేసి బ్లాక్మెయిల్ చేసి అమౌంట్స్ ఎక్స్ట్రాక్ట్ చేయడం జరుగుతుంది. అది ఒక 5,000 నుంచి 90 లక్షల కేసులు కూడా మేము చూసాము. వీళ్ళ అంకుల్ 23 lakhs ఇచ్చిన్నారు. అలాగా they don't want come out also because of social stigma. అంటే మేము ఎంత చదువుకొని మేము కూడా ఇలాగా ఇదైపోతున్నామే, చదువుకున్న వాళ్ళు కూడా దీంట్లో పడిపోతున్నామే ట్రాప్గా అని. సో ఇలా టెక్నాలజీని వాడుకొని ఇంత ఈజీగా క్రైమ్ చేస్తున్నారు. సో దీని గురించి కొంచెం గట్టి ప్రాబింగ్ చేయాలా, గట్టిగా కొంచెం సబ్ కమిటీస్ వేసి దాన్ని బాగా స్ట్రిక్ట్ చేయాలి, కొంచెం దీన్ని అరెస్ట్ చేయాలి ఈ ప్రాబ్లమ్ని అని రిక్వెస్ట్ చేయడానికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దీనివల్ల ఇంకో రిప్రజెంటేషన్తో సీఎం గారి దగ్గర కూడా పోతున్నాము, దీన్ని స్పెషల్ బడ్జెట్ అలొకేట్ చేయమంటాం అని చెప్పడానికి. ఎంతో మంది ఇవన్నీ చేసి సూసైడల్ మోడ్లో కూడా వెళ్తున్నారు. సో చాలా మంది ప్రాణాలు పోతున్నాయి.
జూన్ 9న జరిగే గ్రూప్ 1 పరీక్షను నెల రోజులు వాయిదా వేయాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. జూన్ 9న హెచ్ఈఎల్ ఐబీ పరీక్షలు జరుగుతున్న తరుణంలో గ్రూప్ 1ని కూడా నిర్వహిస్తే అభ్యర్థులు తీవ్రంగా నష్టపోతారని వెల్లడించారు. ఎన్నో సంవత్సరాలుగా ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న అభ్యర్థులకు ప్రభుత్వ నిర్ణయం తీవ్ర నిరాశకు గురి చేస్తుందన్నారు. గ్రూప్ 1 వాయిదా వేయని ఎడల నిరుద్యోగులతో కలిసి ఉద్యమిస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఎన్నికల సమయంలో cmrevanthreddy ఇచ్చిన హామీ ప్రకారం ఉద్యోగాలు పెంచి నోటిఫికేషన్ జారీ చేయాలని కోరారు. లేదంటే నిరుద్యోగుల వ్యతిరేకతను చవిచూడవలసి వస్తుందన్నారు. ఇప్పటికే ప్రభుత్వ కార్యాలయాల్లో ఉద్యోగులు లేక పరిపాలన స్తంభించిందని విమర్శించారు. తక్షణమే గ్రూప్ 1 పరీక్షను వాయిదా వేసి ఉద్యోగాలు పెంచి నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించాలన్నారు.
చేయాలని చెప్పి ముఖ్యమంత్రికి మరియు ఉన్నత అధికారులకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. లేకపోతే నిరుద్యోగుల యొక్క వ్యతిరేకతను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇప్పుడే వ్యతిరేకత వచ్చే క్రమం దీని లోపల రేవంత్ రెడ్డి గారు మరి ప్రభుత్వ అధికారులు అందరూ వీళ్ళని గౌరవించి వీళ్ళ యొక్క పరీక్షలను వాయిదా వేయాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. లేని పక్షంలో నిరుద్యోగులందరూ ఎదురు తిరుగుతారని కూడా హెచ్చరిస్తున్నాను. అంటే రెండవ పాయింట్కి వచ్చినట్లయితే గ్రూప్ 1లో 13 ఏళ్ల నుంచి వీళ్ళు ఎగ్జామ్స్ జరపలేదు. వీళ్ళ ఇప్పుడు దాదాపు 563 పోస్టులు వేసారు. ఇవి 1600కు పైగా పోస్టులు ఉంటాయి. 1600 ఉంటాయనడానికి మేము కారణం చూపెడుతున్నాం. 10 జిల్లాలను 33 జిల్లాలు చేశారు. 33 జిల్లాలలో 33 పోస్టులు పెరుగుతాయి. 23 పోస్టులు కొత్తగా రిక్రూట్ అవుతాయి. ఆ పోస్టులు ప్రతి డిపార్ట్మెంట్ లోపల social welfare, deputy collector, DSP ఆఫీసులు 75 కొత్తగా వేశారు. మండల ఆఫీసులు 125 కొత్తగా వేశారు. జిల్లాలు 23 కొత్త ప్రభుత్వ శాఖలు 40 ఉన్నాయి. కాబట్టి ప్రతి శాఖలో district level officer group 1 పోస్టులు ఉంటాయి. కాబట్టి ప్రభుత్వం ఆ పోస్టులను అన్నింటిని లెక్కించి ఈ 13 ఏళ్లలో ఎంతమంది రిటైర్ అయ్యారు, ఎంతమందికి ప్రమోషన్ వచ్చింది, కొత్త పోస్టులు ఎన్ని జిల్లాల వల్ల ఎన్ని క్రియేట్ అయినాయి, ఇవన్నీ లెక్కించి ఇందులో గ్రూప్ 1 50%, గ్రూప్ 2లో 40% పోస్టులు డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోటా కిందకి వస్తాయి.
ఇట్లా తీయాలి ఇట్లా బయట.
కాబట్టి ఆ పోస్టులు అన్నింటినీ నిరుద్యోగులకు ఇవ్వాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే
రాష్ట్ర వ్యాప్తంగా హనుమాన్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. పలు ప్రాంతాల్లో ఆలయాల్లో హనుమాన్ జయంతి సందర్భంగా కర్మన్ ఘాట్, తాడ్బండ్ అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమంలో భారీగా భక్తులు పాల్గొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా హనుమాన్ జయంతిని పురస్కరించుకొని అనేక ఆంజనేయ స్వామి దేవాలయాల్లో భక్తులు ప్రత్యేక పూజలు చేశారు. దీంతో పలు ఆలయాల్లో జై శ్రీరామ్, జై హనుమాన్ నినాదాలతో ఆలయాలు మారుమోగాయి. రాముడి పరమ భక్తుడైన హనుమంతుణ్ణి పూజించుకోవడం ఎంతో సంతోషాన్ని ఇస్తుందని భక్తులు తెలిపారు.
బహుళ దశమి స్వామివారి జన్మోత్సవము రాష్ట్రమంతటా దేశమంతటా జరుపుకుంటున్నారు. తాడ్బందులో దానికి అనుగుణంగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. భక్తులకి ఎట్లాంటి అసౌకర్యం కలగకుండా దర్శనము, క్యూ లైన్స్ కానీ, ప్రసాదం కానీ అన్ని వసతులు భక్తులకి చేపట్టడం జరిగింది. మేము ముందస్తుగా అంచనా వేసుకొని దరిదాపు ఒక 50,000 మీద లాస్ట్ మంత్ హనుమత్ విజయోత్సవానికి 1 lakh పైన వచ్చారు. ఈసారి 50,000 పైన భక్తులు రావచ్చని అంచనా వేసుకొని దానికి అనుగుణంగా ఏర్పాట్లు చేశాం.
తాడ్బండ్ దేవస్థానం అందరికీ తెలిసినట్టుగా ఉభయాంధ్రలో స్వామివారి ప్రాశస్త్యం చాలా ఎక్కువ. మంగళ శనివారాలు స్వామివారి దర్శనం చేసుకొని భక్తులు ఉండరు ట్విన్ సిటీస్లో. మంగళ శనివారం స్వామివారి అన్నదానం చేయడం జరుగుతుంది. అండ్ స్వామివారి దేవస్థానం మెయిన్గా వాహన పూజలకు చాలా ప్రసిద్ధి చెందింది జంట నగరాల్లో. జంట నగరాల్లోనే కాకుండా ఉభయాంధ్రలో కూడా వాహన పూజలు ప్రతి కొత్త వాహనం తాడ్బండ్కి రావటం ఆనవాయితీ.
Telangana రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకల సందర్భంగా నగరంలోని పలు ప్రాంతాల్లో పోలీసులు ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. Tank Bund, Secunderabad parade ground ప్రాంతాల్లో కార్యక్రమాలు ఏర్పాటు చేసిన నేపథ్యంలో శనివారం అర్ధరాత్రి నుంచి ఆదివారం అర్ధరాత్రి వరకు ట్రాఫిక్ ఆంక్షలు అమల్లో ఉంటాయని పోలీసులు తెలిపారు. ట్రాఫిక్ ఆంక్షల కారణంగా వాహనదారులు ప్రత్యామ్నాయ మార్గాలు ప్రయాణించాలని పోలీసులు సూచించారు. ఆదివారం ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు పరేడ్ గ్రౌండ్ పరిసర ప్రాంతాల్లో వాహనాలకు అనుమతి లేదని పోలీసులు తెలిపారు. ట్యాంక్ బండ్, కట్టమైసమ్మ, అంబేద్కర్ విగ్రహం, తెలుగు తల్లి జంక్షన్, లిబర్టీ, ఇక్బాల్ మినార్, అదేవిధంగా ఇందిరాగాంధీ లోటరీ, పివి విగ్రహం, కర్బలా, అదేవిధంగా ఓల్డ్ సైఫాబాద్, రవీంద్రభారతి పరిసర ప్రాంతాల్లో ట్రాఫిక్ ఆంక్షలు అమల్లో ఉంటాయని వెల్లడించారు. అప్పర్ ట్యాంక్ బండ్ మీదుగా ఎలాంటి వాహనాలకు అనుమతి లేదన్నారు. ఆర్టీసీ బస్సులు లోయర్ ట్యాంక్ బండ్ నుండే వెళ్లాలని సూచించారు. సికింద్రాబాద్, రవీంద్రభారతి, ఎన్టీఆర్ మార్గ్, జీహెచ్ఎంసీ కార్యాలయం ముందు నుండి అప్పర్ ట్యాంక్ బండ్ వైపు వచ్చే వాహనాలను దారి మళ్లిస్తున్నట్లు తెలిపారు. ఈ మార్గాల్లో వచ్చేవారు ప్రత్యామ్నాయం చూసుకోవాలని సూచించారు. ఎయిర్ ఫోర్స్లో ఉద్యోగాలు ఇస్తానని అంటూ సుమారు 50 మంది నిరుద్యోగుల నుండి 2 కోట్ల రూపాయలు కేటుగాడు కాజేసిన ఘటన కుత్బుల్లాపూర్లో చోటు చేసుకుంది. ఎయిర్ ఫోర్స్లో ఉద్యోగాలు అన్నాడు, హాల్ టికెట్స్ ఇచ్చాడు, ప్రవేశ పరీక్ష రాసిచ్చాడు, కాల్ లెటర్స్ సైతం ఇచ్చాడు. ఇక ఉద్యోగాల్లో జాయిన్ అవడమే తరువాయి అంటూ నమ్మబలికాడు. కేటుగాడి మాటలు నమ్మి కాల్ లెటర్స్ తీసుకుని ఎయిర్పోర్టుకి వెళ్ళగా అక్కడ అన్నీ ఫేక్ అని తెలియడంతో మోసపోయామని గ్రహించి బాధితులు పోలీసులను ఆశ్రయించారు. కొంపల్లికి చెందిన కేతావత్ సంతోష్ ఇండియన్ ఎయిర్ ఫోర్సులో ఉద్యోగాలు ఇస్తారని సుమారు 50 మంది నిరుద్యోగుల నుండి 2 కోట్ల వరకు తీసుకుని నిరుద్యోగులకు ఫేక్ హాల్ టికెట్స్, అదేవిధంగా సర్టిఫికెట్లు ఇచ్చి వారికి మాయమాటలు చెప్పి పరారయ్యాడు. నిందితుడు మొదటి నుంచి హాల్ టికెట్స్ మొదలుకొని ప్రవేశ పరీక్ష అపాయింట్మెంట్ లెటర్ అన్నింటినీ ఫేక్గా క్రియేట్ చేసినట్టు తెలిసింది. బాధితులు పేట్ బషీరాబాద్ పోలీసులకు ఫిర్యాదు చేశారు.
ఇక్కడ కుత్బుల్లాపూర్లో నివాసం ఉంటాము. మమ్మల్ని, మా బ్రదర్ని, మా చుట్టాల వాళ్ళందరినీ వేరే ఆయన ద్వారా పరిచయం చేశాడు. ఆయన పేరు కేతావత్ సంతోష్. ఆయన ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో జాబ్ చేస్తానని చెప్పి, జాబ్ చేపిస్తున్నానని చెప్పి, అందరినీ జాబ్స్ పెట్టిస్తాను, సివిలియన్ జాబ్స్ అని చెప్పి మోసం చేశాడు. అయితే వీళ్ళందరూ కలిసి ఒక్కొక్కరు 6-6 లక్షలు ఇవ్వడం జరిగింది. అందరూ అకౌంట్ ద్వారా ట్రాన్స్ఫర్ చేశారు. తర్వాత వీళ్ళకి ఏం జరిగిందంటే, వీళ్ళందరికీ result copy, hall ticket copy, emblem symbols స్టాంపులు వేసి, ఇండియన్ ఎయిర్ ఫోర్స్ స్టాంపులు వేసి, రిజల్ట్ కాపీలు, సెలక్షన్ లిస్టు అన్నీ ఇవ్వడం జరిగింది. వీళ్ళందరూ ఒక 50 నుంచి 60 మంది దాకా బాధ్యతలు ఉన్నారు. ఇప్పుడు దగ్గర దగ్గర 100 మంది దాకా రావచ్చు. ఆ బాధ్యతలు కూడా ఎవరికి ఇంకా తెలియలేదు. ఈయన 4 రోజుల నుంచి ఫోన్ స్విచ్ ఆఫ్ చేయడంతో మేము ఇంటి దగ్గరకు వచ్చి వెరిఫై చేసుకుంటే అసలు ఈయన ఇంటి దగ్గర ఎవరు 4 డేస్ నుంచి టూర్కి వెళ్ళాడని చెప్పి చెప్తున్నారు. కానీ అసలు ఈయన అబ్స్కాండ్ అయ్యాడు. అట్లానే మేము ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి వెళ్ళాము. ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి వెళ్ళి వెరిఫై చేసుకుంటే ఇదంతా ఫ్రాడ్, అసలు ఇతను సంతోష్ అనే వ్యక్తి మా ఎయిర్ ఫోర్స్ డిపార్ట్మెంట్లో జాబ్ చేయట్లేదు అని చెప్పారు. అది బేగంపేట ఇండియన్ ఎయిర్ ఫోర్స్ దగ్గరికి వెళ్ళాము. అక్కడ వెళ్తే ఇది ఈయన అసలు జాబ్ చేయడు, ఏం లేదు అని చెప్పి చెప్పారు. సో అందరూ కలిసి ఎవరైనా ఉన్నా సరే అందరూ వచ్చి పిఎస్ పేట్ బషీరాబాద్ పిఎస్లో కంప్లైంట్ చేస్తున్నాము. అందరూ వచ్చి బాధ్యతలు ఎవరైనా ఉన్నా వాళ్ళని పేరు వాళ్ళ నంబర్ ఇచ్చి వెళ్తే వాళ్ళు పిఎస్లో సార్ వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తామని చెప్పారు.
మహానగరమైన హైదరాబాద్ తరచుగా బైక్లు, కార్లు చోరీ జరగడం మనం చూస్తుంటాం. కానీ తాజాగా బాగంబర్పేటలో ఓ వింత దొంగతనం జరిగింది. ఓ ఇంటి ముందు పార్కు చేసిన కార్లలో బ్యాటరీలు గుర్తు తెలియని వ్యక్తులు కార్లలో వచ్చి దొంగతనానికి పాల్పడుతున్నారు.
కాలనీలో రోడ్డుపై పార్కింగ్ చేసిన 6 కార్లలో బ్యాటరీలను గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి దొంగిలిస్తున్నారు. ఈ దృశ్యాలు అక్కడున్న సీసీ కెమెరాల్లో రికార్డయ్యాయి. సీసీ కెమెరాలో రికార్డులు పరీక్షించిన బాధితులు దీనిపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. దొంగతనాలు జరగకుండా పోలీస్ పెట్రోలింగ్ పెంచాలని బాధితులు డిమాండ్ చేస్తున్నారు. అనంతరం కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
ఇంటి ముందే కారు పెడుతుంటాం మనము. ఆ కారులో బ్యాటరీ ఎత్తుకెళ్లారు. అది i20 కారులో వచ్చారు వాళ్ళు. అలాంటి ఒక 5-6 బ్యాటరీలు ఒకే రోజు ఎత్తుకెళ్లారు. ఎత్తుకెళ్లారంటే వాళ్ళ బ్యాటరీలు ఎత్తుకెళ్లారంటే రేపు కార్లు కూడా ఎత్తుకెళ్ళొచ్చు, బైకులు కూడా ఎత్తుకెళ్ళొచ్చు. దానికి మరి గ్యారంటీ ఏముంది? వాళ్ళు ఎంత సపోర్ట్ ఉంటే వెనకాల వాళ్ళు ఇంత ఘోరంగా బరితెగించి నైట్ 12 తర్వాతనే జరిగింది ఇది. కాబట్టి మరి ఇది పోలీసు వాళ్ళు తొందరగా చర్య తీసుకొని దీన్ని మనకు మా బ్యాటరీలు మాకు ఇప్పించాలని కోరుతున్నాము. కాబట్టి మరి అది వాళ్ళు చాలా వాళ్ళు ప్రొఫెషనల్ అయి ఉంటారు. వాళ్ళు అట్లా కారు లాక్ చేసిన వాళ్ళకే బ్యాటరీలు తీసుకోవడం అంటే మరి రేపు ఇంకా మనకు ఇక్కడ గ్యారంటీ ఏముంటుంది ఇక్కడ మనకు. రెండోది, మనకు ఇంతకుముందు పెట్రోలింగ్ గంట గంటకు తిరిగే వాళ్ళు అప్పుడు ఒకప్పుడు, ఇప్పుడు అంతా తిరుగుతలేరేమో అనిపిస్తుంది. పెట్రోలింగ్ వాళ్ళు ఎక్కడ కనిపించట్లేదు. నైట్లో ఎక్కడ చూసినా కనిపించే. ఇంతకుముందు బాగా తిరిగేవాళ్ళు, వెహికల్ మన ఇన్నోవా కార్లో తిరిగేవాళ్ళు, బైక్ల మీద తిరిగేవాళ్ళు. ఇప్పుడైతే ఎక్కడ తిరిగినట్టు కనిపించట్లేదు, తగ్గిందేమో అనిపిస్తుంది. తిరుగుతున్నా కానీ అంతా తిరిగినట్టు కనపడట్లేదు. కాబట్టి రేపు ఇంకేదన్నా పోతుంది మనకు, దానికి బాధ్యులు ఎవరు? కాబట్టి దానికి పోలీసు వాళ్ళు దీన్ని చర్య తీసుకొని మా బ్యాటరీలు మాకు ఇప్పించాలని కోరుతాను.
రంగారెడ్డి జిల్లా యాచారం మండలం గున్గల్ గ్రామంలో ఓ ఇంట్లో లంక బిందెలు ఉన్నాయని చెప్పి దొంగ బాబాలు 3 లక్షలు లూటీ చేశారు. రంగారెడ్డి జిల్లా గున్గల్ గ్రామానికి చెందిన మహిళ ఆరోగ్యం బాగోలేక కర్నూలు జిల్లాలోని శ్రీశైలం దేవాలయానికి వెళ్ళిందని పోలీసులు తెలిపారు. అక్కడ కొంతమంది దొంగ బాబాలు మహిళకు పరిచయం కావడంతో తన ఆరోగ్య పరిస్థితుల గురించి వివరించిందన్నారు. మహిళ ఇంట్లో లంక బిందెలు ఉన్నాయని నమ్మబలికారు. వాటి కారణంగానే తమ ఇంట్లో ఆరోగ్య పరిస్థితులు బాగా ఉండడం లేదని మహిళలకు అబద్ధాలు చెప్పారని పోలీసులు తెలిపారు. దీంతో మహిళ కుటుంబ సభ్యులు నమ్మి దొంగ బాబాలకు 3 లక్షలు ఇచ్చారని పోలీసులు తెలిపారు. ఇలాంటి వదంతులు నమ్మి ప్రజలు మోసపోవద్దని ప్రజలను పోలీసులు కోరారు. ఉప్పల్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో అంబులెన్స్ సౌకర్యం లేక అప్పుడే పుట్టిన నవజాత శిశువు మృతి చెందింది. వైద్యుల నిర్లక్ష్యం కారణంగానే శిశువు మృతి చెందిందని కుటుంబ సభ్యులు ఆందోళన చేపట్టారు. చిలుకనగర్ ప్రాంతానికి చెందిన మమతకు పురిటి నొప్పులు రావడంతో డెలివరీ ఉప్పల్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి కుటుంబ సభ్యులు తీసుకొచ్చారు. ఉదయం 4 గంటల ప్రాంతంలో డెలివరీ చేసి స్టాఫ్ నర్స్ అరగంట సమయం తర్వాత పాప ఏమీ మాట్లాడడం లేదని వేరే ఆసుపత్రికి తీసుకెళ్లాలని కుటుంబ సభ్యులు తెలియజేశారు. ఉప్పల్ పిహెచ్సిలో అంబులెన్స్ లేదు, ఆక్సిజన్ లేదు అని తెలపడంతో వెంటనే ఆటోలో నీలోఫర్ ఆసుపత్రికి తీసుకెళ్లారు. నీలోఫర్ ఆసుపత్రికి డాక్టర్లు శిశువుకు పరీక్షించి చనిపోయిందని తెలిపారు. ఆక్సిజన్ పెట్టుకుని అంబులెన్స్లో తీసుకురావాలని మీకు తెలియదా అని నీలోఫర్ డాక్టర్స్ తెలపడంతో శిశువు బంధువులు ఆసుపత్రి వద్ద ఆందోళన చేపట్టారు.
డెలివరీ అయింది, నార్మల్ డెలివరీ అయింది. నార్మల్ డెలివరీ అయినాక మళ్ళీ పాప 4:30కి అట్లా కాసేపు ఏడిసింది. ఏడ్చిన తర్వాత మళ్ళీ ఏడ్చిన తర్వాత ఒక నర్సు ఉందిగా, ఆ నర్సు మేడము వచ్చింది. పాపకు పాలు ఇమ్మని చెప్పింది. పాలు ఇచ్చినాక మళ్ళీ 10 నిమిషాలకు మళ్ళీ ఈ శ్వాస సరిగా ఆడక మళ్ళీ వేరే హాస్పిటల్ పోమని చెప్పింది, ప్రైవేట్ హాస్పిటల్ కాడికి. మళ్ళీ ప్రైవేట్ హాస్పిటల్ కాడికి పోగానే మళ్ళీ ఆ నుండి ఏం చేసిర్రు, మళ్ళీ నీలోఫర్ హాస్పిటల్కి రాసిర్రు. అక్కడ పోమ్మా బాగుంటుందని చెప్పారు. అప్పుడప్పుడు ఆటోలో పోయిండ్రు. ఆటోలో ఎందుకు పోతారు? యాక్చువల్లీ ఇక్కడ నుంచి రాసేయాలి మనకు ఏమన్నా 108కు అంబులెన్స్ వాళ్ళు.
విలేజ్ రిపోర్ట్ రాసి
అయితే వాళ్ళు ఏం చేసారు, ఏమి ఇక్కడ నుంచి ఉట్టి పోమని చెప్పారు. ఉట్టి నిర్లక్ష్యం, డాక్టర్ నిర్లక్ష్యం. ఒక నర్సు లేదు, ఒక డాక్టర్ లేరు, ఎవరు లేరు.
ఇది గవర్నమెంట్ హాస్పిటల్, పబ్లిక్ కాపాడేది.
గవర్నమెంట్ హాస్పిటల్ ఒక నర్సు చేసింది డెలివరీ, ఒక నర్సు చేసింది.
సిస్టర్ పైన పెడుతుంది. సిస్టర్ని మేము డిపార్ట్ చేసినామని చెప్తుంది. ఇప్పుడు సిస్టరా ముఖ్యము, డాక్టరా? డాక్టర్ ఫస్ట్, డాక్టర్ని పట్టుకోవాలా. సిస్టర్ను డిపార్ట్ చేసినా ఏ చేసినా నడవదండి. డాక్టర్ను ఫస్ట్ మీరు ఏం చేస్తారో మాకు తెలియదు. మేము పోలీస్ స్టేషన్కి పోతే పోలీస్ వాళ్ళు కూడా పట్టుకోలేదు. పట్టుకోవడానికి మేము రేపటి నుంచి నేను ధర్నానే చేస్తాను. సుజాత నా పేరు, నేను కూడా ఒక నర్సునే. ప్రాణాలు కాపాడాల్సిన ఈ డాక్టర్లు వీళ్ళు ప్రాణం తీసినా కూడా వీళ్ళు ఏం అసలు చలనం లేకుండా సైలెంట్గా కూర్చున్నారు. ఇప్పుడు 2 అవుతున్న టైము, వాళ్ళకి ఏం చెప్తలేరు. ఒకసారేమో పోస్ట్ మార్టం చేసినట్టు చిన్న ప్రాణం పోస్ట్ మార్టం చేస్తారా అండి? చేస్తారా? ఆ పోలీసులు అంటున్నారు. ఆ పోలీసులు సారేమో పోస్ట్ మార్టం చేస్తే మీకు ఏం కేసు ఏం జరిగిందనేది చూసి చెప్తారంట.